హలో అందరికీ, welcome back to my channel Sukanya ML designs. ఇవాళ ఇంకో బ్రైడల్ డిజైన్ వేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇలాగ 150 స్టాండ్ సిల్క్ థ్రెడ్ తీసుకోవాలి. అలాగే ఇది 8 లైన్స్ అండి. 8 లైన్స్ సిల్క్ థ్రెడ్ తీసుకోవాలి సపరేట్గా, సేమ్ కలర్సే. ఈ విధంగా లాస్ట్లో కొంచెం గ్లో అప్లై చేసేసి ఇక్కడ చూడండి, ఈ విధంగా ర్యాప్ చేసుకోవాలండి. సేమ్ ఇలాంటి డిజైనే ఇంతకుముందు ఒక వీడియో చేశానండి. దాంట్లో ఆపోజిట్ కలర్స్ అంటే 2 కలర్స్ యాడ్ చేశాను. సో ఇది వచ్చి సింగిల్ కలర్ అండి. దీంట్లో చుట్టూ కూడా బీడ్స్ వేసుకుంటాం, అక్కడ కింద లైన్స్లో బీడ్స్ వేసుకుంటాం, అంతే అండి. చూడండి, ఈ విధంగా ర్యాప్ చేసుకోవాలి. సో ర్యాపింగ్ మొత్తం సేమ్ ఆ డిజైన్కి ఏ విధంగా అయితే ర్యాప్ చేసుకున్నామో దీనికి అదేలాగే ర్యాప్ చేసుకోవాలండి. నీట్గా ఈ విధంగా ర్యాప్ చేసుకోవాలండి, టైట్గా. సేమ్ ఇది కూడా 3 సెంటీమీటర్స్ వచ్చే వరకు ర్యాప్ చేసుకోవాలండి, అప్పుడే సరిపోతుంది. చూడండి, 3 సెంటీమీటర్స్ అండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గ్లో అప్లై చేసేసి ఒక 2 లైన్స్ ర్యాప్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా దగ్గరికి తీసుకొని రెండింటిని కలిపి ఈ విధంగా ర్యాప్ చేసుకోవాలండి. సో మనం లూజ్ వదలకుండా టైట్గా పెట్టి ర్యాప్ చేసుకోవాలండి. లూజ్ వదిలామంటే ఈ విధంగా లూజ్ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం గమ్ అప్లై చేసి ఈ విధంగా అంటించేసేయండి. అండ్ మనకి కుచ్చు ఎంత పొడవు కావాలో అంత పొడవు చూసుకొని కట్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా టాజల్స్ రెడీ చేసుకోవాలండి. ఒక శారీకి 38 టాజల్స్ సరిపోయిందండి నాకు. సో మీ గ్యాప్ని బట్టి ఉంటుంది. నేను ఇక్కడ 1.5 ఇంచ్ గ్యాప్ పెడుతున్నానండి. చూడండి, 1.5 ఇంచ్ గ్యాప్. ఇప్పుడు ఫస్ట్ దీనికి ఈ విధంగా గ్లో అప్లై చేసుకోవాలండి. గ్లో అప్లై చేసి శారీకి స్టిచ్ చేసేయాలి. ఇప్పుడు 2 లైన్స్ కాటన్ థ్రెడ్ తీసుకోవాలండి. దారిన తర్వాత చుట్టూ కూడా ఈ విధంగా బీడ్స్ కుట్టుకోవాలండి. సో నేను ఇక్కడ కాపర్ తీసుకుంటున్నానండి. శారీలో కాపర్ జరీ ఉంది కాబట్టి కాపర్ కలర్ బీడ్స్ తీసుకుంటున్నాను. ఆ రింగ్ లాగా ఉంది కదండి, దాని చుట్టూకి ఎన్ని బీడ్స్ అయితే సరిపోతుందో అన్ని బీడ్స్ ఎక్కించుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు కుట్టేసుకోండి. ఫస్ట్ అయితే చుట్టూ కూడా కొంచెం గ్లో అప్లై చేసుకొని బీడ్స్ని అంటించేసుకోవాలండి. అప్పుడే బీడ్స్ జరిగిపోకుండా ఉంటుంది. సో ఇది ఆరేలోపుకి కింద ఒక నాట్ వేసుకుందామండి. తర్వాత చుట్టూ కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు ఫస్ట్ కింద ఇక్కడ ఒక బీడ్ పెట్టుకోవాలండి, సేమ్ బీడే. లేదు మీ దగ్గర ఫ్లవర్ బీడ్ ఏదైనా చిన్న సైజులో ఉంటే మీరు ఆ బీడ్ కూడా పెట్టుకోవచ్చండి. సో నేను ఈ రౌండ్ బీడే పెడుతున్నాను, మీడియం సైజ్ బీడ్. తర్వాత కింద ఒక నాట్ వేసుకోవాలండి. సో ఇప్పుడు మనము ఈ గ్లోతో అంటించాం కదండి, ఇది కూడా ఆరిపోయి ఉంటుంది. ఇప్పుడు చుట్టూ కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు కుట్టేసుకొని కింద లాస్ట్లో ఒక నాట్ వేసుకోవాలండి.
అండ్ మిడిల్లో ఈ విధంగా తిలకం షేప్ బీడ్ ఒకటి అంటించుకుంటున్నానండి. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.